లతామంగేష్కర్ జీవిత విశేషాలు. పేరు ప్రఖ్యాతి. భారత రాగరాగిణి, నైటింగేల్ ఆఫ్ ఇండియాగా పేరు పొందారు. ఈమె పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జన్మించారు. తండ్రి దీననాథ్ మంగేష్కర్ సంగీతకారుడు, నాటకకర్త. తల్లి సేవంతి మంగేష్కర్. చిన్నతనంలోనే తండ్రి దగ్గర సంగీతం నేర్చుకుంది. తండ్రి మరణం తర్వాత కుటుంబానికి బాధ్యతలు వచ్చాయి. సినిమా గానం వైపు అడుగుపెట్టింది. సంగీత ప్రస్థానం. మొదటి పాట పంతొమ్మిది వందల నలభై రెండులో మరాఠీ చిత్రంలో పాడింది. బాలీవుడ్ తొలి పాట పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆస్కార్ అభినందన్ సినిమాలో పాడింది. పెద్ద బ్రేక్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన మహల్ చిత్రంలోని ఆయేగా ఆనేవాలా పాటతో పేరు తెచ్చుకుంది. అప్పటి నుంచి ఐదు దశాబ్దాల పైగా హిందీ, మరాఠీ, తెలుగు, తమిళం, బెంగాలీ తదితర భాషల్లో ముప్పై వేల పైగా పాటలు పాడింది. ప్రత్యేకతలు: ఆమె గాత్రంలో మాధుర్యం, స్పష్టత, భావ ప్రకటన ఉండేవి. ప్రతి తరానికి తగిన సంగీత దర్శకులతో Madan Mohan, Shankar Jaikishan, S D Burman, R D Burman, Laxmikant Pyarelal, A R Rahman వరకు పనిచేసింది. స్వాతంత్ర్యానంతరం భారతదేశంలో జాతీయ ఐక్యతకు ప్రతీకలా మారింది. ముఖ్యంగా ఏ మేరే వతన్ కే లోగో పాటతో అనేక మంది మనసు దోచుకున్నారు. పురస్కారాలు, గౌరవాలు: భారతరత్నాన్ని రెండు వేల ఒకటిలో పొందారు. పద్మభూషణ్ అవార్డు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పొందారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పొందారు. అనేక ఫిల్మ్ఫేర్ అవార్డులు, అనేక దేశాల్లో గౌరవాలు, డాక్టరేట్ హోదా, హానరరీ డాక్టరేట్ పొందింది. చివరి దశ వృద్ధాప్యంలో కూడా కొన్ని ప్రత్యేక కార్యక్రమంలో పాడింది. మరణం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఆరున ముంబైలో మరణించారు. దేశవ్యాప్తంగా రెండు రోజుల పాటు జాతీయ దుఃఖం దినంగా ప్రకటించిన మహా గాయని.